ఎయిత్ క్లాస్ వినయ్ బాబు ఎయిత్ క్లాస్ వినయ్ అనిపేరు పొద్దున బయటికి పంపించారంట బయటికి పంపిస్తే గ్రౌండ్ డైరెక్ట్ స్నానం చేసుకుని వెళ్ళిపోయాంట పిల్లలు ఎక్కడ మరే మా వాళ్ళు ఎక్కడ పోయినారని వచ్చినాం కడిగితే మీ బాబు ఏం చేసాడు ఆయన ఏం పేరు వాడని సరే ఫ్రీటిస్తారు పర్మిషన్ ఇచ్చినట్టు మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పినాను సార్ పిల్లలకడితే మేడం ఫోన్ చేసి నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్ అప్పటి నుంచి మా ఊరు గేట్ మేము బస్సు కోసం వెయిట్ చేసినాం సార్ నేను బస్సు వస్తాను తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది అప్పుడు దాంట్లో లేరు పదకొండున్నర దాకా వెయిట్ చేసినాను సార్ గేట్ మీద ఏ బస్సులో లేరు మా పిల్లలు వీడికి వచ్చినాక ఫోన్ చేస్తాం మేడం ఏమంటుంది అంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్ మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటు వస్తారా సార్ పిల్లలు పిఎస్ లో కాంప్లీట్ ఏం ఏం లేదు సార్ ఇడికి వచ్చే పేరు మేము కాంప్లీట్ ఏం లేదు ఏమీ మేము మీ బాబు పేరు ఏం పేరు వినయ్ సార్ ఏ క్లాస్ ఎయిత్ క్లాస్ సార్ మీరు ఎవరు మోతిపల్లి సార్ మరి బాబు నైన్త్ క్లాస్ పేరు హర్షవర్ధన్ ఏమైందని అడిగింది ఈ హాస్టల్ కను పంపించినాము త్రీ డేస్ అయితే పేరు చెప్పండి ఏమి తాండూరు నుంచి మరి సదస్సు పెట్టు చూడండి మోతిపల్లి విలేజ్ బాబుని త్రీ డేస్ అయ్యే పంపించి మన డే పంపించింది ఎవరు నుంచి వచ్చారు మీరు ఫోటో ఫోన్ గిట్ ఏం చేయలేదు అప్పట్మెంట్ పర్వాలేదు ఫోన్ చేయలేదు ఇక పొద్దున్న వచ్చేసి ఇట్లా రాలేదు బాబు లేదు అని చెప్పేసి ఫోన్ చేసింది అనుకోని చెప్పేసి మీరు ఏం అడగలరా ఎక్కడ ఏం లేదంటే చాక్లెట్ తీసుకుంటాం షాప్కి వెళ్తామని చెప్పేసి అని షాప్కి వెళ్ళాడు మంచి ఫీల్ ఇక చెప్పిన తర్వాత ఇక ఉన్నది ఇక్కడ చుట్టుపక్కల బుక్ అయితే అది అంతా తెలిగేసి వచ్చినాం అక్కడని రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగి వచ్చినాం అదంతా వెళ్తే ఎక్కడ లేదు బాబు లేదు ఇక పిల్లల్ని అడిగితే అంటున్నారు చాక్లెట్లకి వెళ్ళేందుకు వెళ్ళిపోయింది అని చెప్పేసి అని చెప్తున్నారు పిల్లలు సార్ అంటే మరియు సార్ వాళ్ళే అంటారు ఇక సార్ వాళ్ళు అంటే మెత్తం ఎవరు కను చుట్టాల రిలేషన్ కానీ ఉంటే వాళ్ళకు ఫోన్ చేయండి కానీ అంటే ఫోన్లు చేసినాం ఫోన్ చేస్తే కూడా ఎవరు